హలో అందరికీ, ఈ వీడియోలో మనం ఈజీగా ఇంట్లోనే సమోసా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తా. చాలా ఈజీగా అయిపోతుంది. మనకి పిల్లలకి ఏ ఫ్లేవర్ కావాలంటే ఆ ఫ్లేవర్లో మనం చేసి వచ్చు అనమాట. అంటే వెజ్జీస్ కానీ చికెన్ కానీ లేకపోతే ఏదైనా అయినా చేసుకోవచ్చు. దానికోసం ఇది ఒక్క ప్రోడక్ట్ ఉంటే చాలు. ఇది చాలా తక్కువ ప్రైస్ కూడా, వన్ ట్వంటీ రూపీస్ మాత్రమే. ఇది మీషోలో తీసుకున్నా. చాలా బాగుంది స్టాండర్డ్గా, అలాగే మంచి క్వాలిటీతో వచ్చిందనమాట. మనకి సమోసా షేపు కట్ అయ్యే దగ్గర ఇట్లా డాట్స్ డాట్స్గా వస్తుంది అనమాట. అందువల్ల ఈజీగా కట్ అయిపోతుంది. చాలా స్టాండర్డ్గా ఉంది. అలాగే హ్యాంగ్ చేసుకోవడానికి ఒక హోల్ కూడా ఇచ్చారు. తర్వాత నేను వచ్చేసి వీటిని అయితే ప్రిపేర్ చేసి పెట్టుకున్నా ఆల్రెడీ. క్యారెట్, బీన్స్, అలాగే ఆనియన్స్ మొత్తం ఉడకబెట్టేసి తర్వాత కొంచెం ఆయిల్లో ఫ్రై లాగా చేశాను అనమాట. లైట్గా ఆయిల్ వేసి ఒక టెన్ మినిట్స్ ముందే నేను చపాతీ పిండి కూడా రెడీగా కలిపి పెట్టుకున్నాను అనమాట. నార్మల్గా చపాతీకి ఎలా కలుపుకుంటామో అలా కలుపుకున్న గోధుమ పిండితో. మనం ముందుగా కలిపి పెట్టుకున్నామంటే చపాతీ పిండి అనేది సాఫ్ట్గా బాగుంటుందన్నమాట. తర్వాత నేను వెజిటేబుల్ సమోసా అనమాట రెడీ చేసేది కాబట్టి ఓన్లీ వెజిటేబుల్స్ మాత్రమే బాయిల్ చేశాను అనమాట. కొద్దిగా పిండి వేసేసి మనం చపాతీ అనేది పెద్ద సైజులో చేసుకోవాలన్నమాట. కాబట్టి కొంచెం ఎక్కువ క్వాంటిటీలోనే తీసుకోవాలి చపాతీ పిండి కూడా. ఇలా ఈ విధంగా మనం చపాతీ ఎలా అయితే చేసుకుంటామో అదే విధంగా పెద్ద సైజులో చేసుకోవాలి. మన దగ్గర సమోసా మేకర్ అయితే ఉంది కదా, కాబట్టి దాని సైజుకి సరిపడా అంత సైజులో చేసుకోవాలన్నమాట చపాతీ. ఒకవేళ మనం కొన్నే చాలు కొన్ని చేసుకుంటాం అనుకుంటే కొంచెం చిన్న సైజులో చేసుకుంటే సరిపోతుంది. నేను ట్వంటీ ఫోర్ సమోసా చేయాలనుకుంటున్నా కాబట్టి పెద్ద సైజులో చేస్తా ఉన్నా. ఒకసారి ట్వంటీ ఫోర్ చేసామంటే ఇంకా మళ్ళీ పిండి కలపాల్సిన అవసరం లేదు, చేయాల్సిన అవసరం లేదు, సరిపోతాయి అన్నమాట. ఇట్లా ఒకసారి జస్ట్ దానిపైన పెట్టి చూసుకుంటే సరిపోయిందా లేకపోతే ఇంకొంచెం పెద్దగా చేయాలా అనేది అర్థమైపోతుంది. ఇంకా కొంచెం క్రిస్పీగా ఉండాలి అనుకుంటే చపాతీ పిండి మిక్స్ చేసుకునేటప్పుడు అందులో కొంచెం రవ్వ యాడ్ చేసుకున్నాం అనుకోండి, కొంచెం కరుం కరుం అనేలాగా క్రిస్పీగా వస్తాయి అన్నమాట. నేను ఏది యాడ్ చేయలేదు, నార్మల్ చపాతీ గోధుమ పిండి మాత్రమే కలిపి పెట్టుకున్నాను. దీన్ని ఈ విధంగా తిప్పుకుంటూ ఉండాలన్నమాట, అంటుకుపోకోకుండా బండకి. తర్వాత వచ్చేసి ఇప్పుడు మనం మనం చేసుకున్న ఈ పెద్ద చపాతీని సమోసా మేకర్ ఉంది కదా, ఈ స్టాండ్ పైన వేసేసేయాలన్నమాట. మొత్తం చుట్టూతా ఎక్కడ గ్యాప్ లేకోకుండా వేసేసేయాలి. మైదా పిండితో కంటే గోధుమ పిండితోనే చాలా బెస్ట్. గోధుమలు తెచ్చి ఆడించుకొని ఆ పిండితో చేసుకున్నామంటే ఇంకా హెల్దీ అనమాట. ఇప్పుడు మొత్తం చుట్టూతో ఎక్కడ గ్యాప్ లేకోకుండా వేసాం కదా, ఇప్పుడు ఇంకొకటి ఇంతే సైజులో ఇంకొక చపాతీని అయితే రెడీ చేసుకోవాలి. మనం పౌడర్తో అయినా చేసుకోవచ్చు, పిండితో గోధుమ పిండితో అయినా ఇలా చపాతీ రుద్దుకోవచ్చు, లేకపోతే ఆయిల్ అయినా వేసుకోవచ్చు, లేదంటే బటర్తో అయినా చేసుకోవచ్చు అండి. తర్వాత దీని లోపల స్టఫ్ కూడా మనము వెజ్జీస్ కానీ లేకపోతే మష్రూమ్స్ కానీ లేకపోతే స్వీట్ కార్న్ కానీ ఏవైనా బాయిల్ చేసినవి ఇందులో పెట్టుకొని చేసుకున్నాం అనుకోండి, చాలా హెల్దీ. పిల్లలకైనా కూడా స్నాక్స్ లాగా తినడానికి ఇంట్లోకైనా కూడా చాలా హెల్దీ అనమాట. ఇంకా కావాలనుకుంటే మనం చికెన్ని బాగా ఉడకపెట్టేసి కొంచెం చీజ్ కానీ అలాంటిది పెట్టేసి చేసుకున్నాం అనుకోండి, చాలా బాగుంటుంది టేస్ట్. ఓన్లీ వెజ్జే కాదు, నాన్ వెజ్ అయినా చికెన్ అయినా మటన్ అయినా బాగా బాయిల్ చేసి అందులోపల పెట్టేసుకొని కొంచెం సాల్ట్ అవన్నీ వేసేసుకున్నాం అనుకోండి, చాలా బాగుంటుంది.
ఇలాంటి ఒక మేకర్ ఉందనుకోండి, మనకి మన ఇంట్లో వాళ్ళకి ఏది ఇష్టమైతే దాంతో అయితే మనం సమోసా అయితే రెడీ చేసుకోవచ్చు. స్నాక్స్ ఎప్పుడు కావాలంటే అప్పుడు ఒక నిమిషంలో రెడీ అయిపోతాయి అన్నమాట ఇలా చేసుకున్నాం అనుకోండి. అలాగే టేస్ట్ కూడా చాలా బాగున్నాయి. చిన్న చిన్న సమోసా కదా, టేస్ట్ అయితే చాలా మంచిగా అనిపించింది. మనము బాయిల్ చేసి పెట్టుకున్న ఈ వెజిటేబుల్స్ అన్నీ కూడా ఇందులోపల పెట్టేస్తూ ఉన్నాను అనమాట. మొత్తం సమోసా షేప్ అనేది మనకు కనపడతా ఉంటుంది. ఆ షేప్లో అక్కడ కొన్ని అక్కడ కొన్ని మొత్తం పెట్టేసుకోవాలి. తర్వాత మనం రెడీ చేసుకున్న ఇంకొక చపాతీ ఉంది కదా, దాన్ని నీట్గా దీనిపైన పెట్టేసి మనం చపాతీ కర్ర ఉంటుంది కదా రుద్దేది, ఆ కర్రతో గట్టిగా ప్రెస్ చేసి రుద్దేసేయాలండి. నీట్గా మనకి చపాతీ లైన్ అనేది క్లియర్గా కనిపిస్తుంది అనమాట రుద్దేటప్పుడు. అలా కనపడే వరకు నీట్గా రుద్దేసేయాలి. ఇన్స్టెంట్గా అప్పటికప్పుడు మన ఇంట్లో సమోసా అయితే రెడీ అయిపోతుంది. దీన్ని ఫోల్డ్ చేయాలంటే కొంచెం కష్టం, నార్మల్గా చేయాలంటే చమో సమోసా, కానీ ఇట్లయితే కూడా చాలా ఈజీగా అనిపించింది నాకు. జస్ట్ ఒక టెన్ మినిట్స్లో మొత్తం రెడీ అయిపోయినాయి. వన్ ట్వంటీ రూపీస్కి ఇంత మంచి సమోసా మేకర్ అంటే నిజంగా బెస్టే. చాలా మంచి ప్రైస్లో దొరికింది ఇదైతే. మీషోలో తీసుకున్నా నేను. లింక్ కావాలంటే కమెంట్ చేయండి. ఇలా ఈ కర్రతో నీట్గా రుద్దేశామంటే పైన చూసారు కదా, సమోసా షేప్ అనేది బాగా క్లియర్గా కనబడతా ఉంది. నీట్గా లైన్స్ అనేటివి నీట్గా కనపడే వరకు రుద్దేసేయాలండి. మనం లోపల పెట్టే స్టఫ్ కూడా బాగా కొంచెం ఎక్కువ సైజులోనే పెట్టేసేయండి, అసలు ఏం బయటికి రాదు. ఎందుకంటే చపాతీ అనేది కొంచెం సాగుతూ ఉంటుంది కాబట్టి ఏం పర్లేదు, అసలు కట్ అయ్యి అసలు బయటికి వచ్చిందే లేదు. చాలా నీట్గా వచ్చాయి సమోసా కూడా. ఈ విధంగా నీట్గా కనపడాలి లైన్ అనేది. ఒకవేళ కనపడుకోకుండా ఉంటే తర్వాత మనం కింద దీన్ని రివర్స్ చేసుకున్న తర్వాత కావాలంటే నైఫ్తో కట్ చేసుకోవచ్చు. నాకైతే క్లియర్గా నీట్గా వచ్చాయండి. చుట్టూతా ఎక్స్ట్రా ఉన్న చపాతీని అయితే తీసేసాను అనమాట. తర్వాత దీన్ని ఈ విధంగా రివర్స్ చేసుకొని ఇట్లా ప్రెస్ చేసామంటే ఫింగర్తో నీట్గా ఒక్కొక్క సమోసా అనేది కింద పడిపోతుంది అనమాట. ఈ విధంగా అక్కడక్కడ మన కట్ కాకోకుండా కొంచెం అంటుకొని ఉంటాయి కదా, వాటిని కూడా జస్ట్ హ్యాండ్తో అట్లా అన్నామంటే వచ్చేసాయి అంతే. కట్ అయిపోయాయి ఆల్రెడీ, జస్ట్ అలా కనిపిస్తూ ఉన్నాయి అంతే. ఇంకా ఎగ్స్ బాయిల్ చేసుకొని కొంచెం సాల్ట్ పెప్పర్ వేసేసుకొని ఇందులో లోపల పెట్టేసుకొని పెట్టామనుకోండి పిల్లలకి చాలా మంచిది. ఇన్స్టెంట్గా అప్పటికప్పుడు ట్వంటీ ఫోర్ సమోసా అయితే రెడీ అయిపోయినాయి. ఇంకా ఆయిల్ని వేడి చేసుకొని బాగా గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు బాగా కాల్ చేసుకోవాలి అంతే. ఆయిల్ కూడా నేను కొంచెం తక్కువ క్వాంటిటీలోనే వాడతాను అనమాట, ఎందుకంటే పదే పదే కాంచడం కంటే కొంచెం కొంచెం కాంచుకోవడం బెస్ట్ అని. ఇలా గోల్డ్ కలర్ వచ్చేంత వరకు కాల్ చేసుకొని పక్కకు తీసేసుకోవాలి. కిచప్ కానీ మైనీస్ కానీ ఏ దాంతో తిన్నా కూడా చాలా టేస్టీగా ఉన్నాయి, చాలా బాగున్నాయండి. ఇది మాత్రం నిజంగా వర్తి అనమాట. వన్ ట్వంటీ రూపీస్కి చాలా తక్కువ ప్రైస్లో మనకి మంచి మేకర్ అయితే వచ్చింది. అలాగే మనం ఎక్స్ట్రా సమోసాలు కొంచెం ఎక్కువ చేసుకొని ఎక్కువ క్వాంటిటీలో దాన్ని స్టోర్ చేసుకోవాలనుకుంటే జిప్ కవర్స్ ఉంటాయి కదా, వాటిల్లో పెట్టేసుకొని డీప్ ఫ్రిడ్జ్లో పెట్టేసుకోవచ్చు. మనం ప్రిపేర్ చేసుకున్న తర్వాత మనకి ఎప్పుడు కావాలంటే అప్పుడు ఆయిల్లో కాల్ చేసుకుంటే సరిపోతుంది. సమోసా బాగా ఇష్టపడే వాళ్ళు, ఈవినింగ్ స్నాక్స్ లాగా బాగా తినేవాళ్ళు, లేదంటే పిల్లలకి కొంచెం ఉడకబెట్టిన వెజిటేబుల్స్ లేకపోతే ఉడకబెట్టినవి ఏవైనా ఐటమ్స్ పెట్టాలి అనుకునే వాళ్ళకి ఈ మేకర్ బాగా ఉపయోగపడుతుంది. ఎందుకంటే బాయిల్ చేసినవి లోపల పెట్టేసామనుకోండి, ఇది సమోసా అనుకుని పిల్లలు కూడా బాగా ఇష్టంగా తినేస్తారు. అలాగే రోజు ఒక డిఫరెంట్ ఐటమ్స్తో మనం సమోసా అయితే రెడీ చేసుకోవచ్చు ఇంట్లో. ఎవరైనా గెస్ట్లు అలా వచ్చినా కూడా చిటికెలో ఒక టూ టైమ్స్ పెట్టేసామనుకోండి, Twenty four twenty four forty eight samosa ready అయిపోతాయి. ఇలా ఈ విధంగా ఇన్స్టెంట్గా అప్పటికప్పుడు సమోసా అయితే రెడీ చేసుకొని తినేసేయచ్చు అనమాట. నేను ఒక ట్వంటీ ఫోర్ సమోసా అయితే రెడీ చేసుకున్నా. కాకపోతే అందులో నుంచి కొన్ని మాత్రమే ప్రిపేర్ చేసుకున్నాను అనమాట ప్రస్తుతానికి. మిగిలినవి జిప్ కవర్లో వేసి డీప్ ఫ్రిడ్జ్లో పెట్టేసుకున్నాను అనమాట. మళ్ళీ కావాలన్నప్పుడు నేను ఏదో ఒక టైంలో మా బాబుకి వేసిస్తాను అనమాట. నాకైతే చాలా మంచిగా అనిపించింది, చాలా బాగుంది ఈ మేకర్. ఎవరైనా కావాలనుకుంటే ఖచ్చితంగా తీసుకోండి, చాలా యూస్ఫుల్ అనమాట. పిల్లలు ఉన్న స్నాక్స్ తినే వాళ్ళ ఇంట్లో అయినా. నాకైతే చాలా టేస్టీగా కూడా అనిపించాయి సమోసా. ఒకసారి ట్రై చేయండి. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. Thank you, bye.